హలో అండి, ఈ వీడియో వచ్చేసి DM అనే స్టోర్ గురించి. సో ఈ స్టోర్ లో మనకి ఏమేమి దొరుకుతాయి అనేది ఈ వీడియోలో మొత్తం చూసేసేయండి.
ఫస్ట్ అయితే
ఎంట్రన్స్ లోనే ఒక తట్టు ఉంటుంది, మనం కొనుక్కున్నవన్నీ ఆ తట్టలో వేసుకోవడానికి.
తట్టి
తీసుకుని తిన్నగా లోపలికి వెళ్ళిపోయి వేట మొదలు పెట్టి మనకు కావాల్సినవి అన్ని తట్టలో నింపేసుకోవడమే. ఇక మనం తినే పప్పుల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఏమేమి ఉంటాయంటే ఎర్రకందిపప్పు, కందిపప్పు, అవిస్ గింజలు, చిన్న నువ్వులు, మామూలు నువ్వులు రెండు దొరుకుతాయి.
మామూలు వేయించి ఈ
తో చేసిన పంచదార, షుగర్ కేన్ తో చేసిన బెల్లం పొడి, గోధుమ పిండి, మైదా పిండి. మైదా పిండి కామన్ అనుకోండి, గోధుమలు కూడా దొరుకుతాయి.
మనం జుట్టు
ఏమేమి వాడతామో అవన్నీ దొరుకుతాయి. కొబ్బరి నూనె, conditioner, heat protector spray, setting spray, curling cream, వేసుకునే డై, రంగులు కూడా దొరుకుతూ ఉంటాయి.
shampoo, జుట్టు ఈ
సెక్షన్ అయిపోయి కొద్దిగా పక్క సందులోకి వెళ్తే బేబీ ప్రొడక్ట్స్ అన్ని దొరుకుతాయి. అంటే బేబీకి వాడేవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
డైపర్ పాప
అయితే రకరకాలు వాడే బాతింగ్ లోషన్ అయిపోయింది. సో బాతింగ్ లోషన్, మా పాపకు వాడే మసాజ్ ఆయిల్ కూడా అయిపోయింది, అది కూడా తీసుకున్నాను.
డైపర్లు ఈ షాప్
కూడా DM లోనే తీసుకుంటూ ఉంటాం అన్నమాట. షాప్ లో ప్రత్యేకత ఏంటంటే డైపర్ చేంజింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. అస్సలు కష్టపడక్కర్లేదు, మన పాపను అక్కడ పడుకోబెట్టి డైపర్ మార్చేయచ్చు.
DM
ని రోజు చూసినా ఏదో ఒక కొత్తదనం ఉంటూనే ఉంటది ప్రతిసారి.
అదన్నమాట.
DM గురించి విశేషాలు ఇలాంటివి ఇంకెన్నో మళ్ళీ తెలుసుకుందాం. బాయ్.